ఏ పద్ధతిలో పిల్లలకి బోధిస్తూ ఉంటారు? ఆ పద్ధతిని ఏమంటారు? స్కూల్లో టీచర్లు బోధించేటప్పుడు వాళ్ళ మైండ్లో, పిల్లల యొక్క మైండ్లో ఏ అనేటువంటి అక్షరాన్ని, ఆ అనేటువంటి అక్షరాన్ని ఫీడ్ చేస్తారు. ఎవరండి? టీచర్. దేవునికి స్తోత్రం. టీచింగ్ మెథడ్, టీచింగ్ మెథడ్లో ఈ అధ్యాపకులు, టీచర్లు, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ వీళ్ళందరూ కూడా ఈ పద్ధతినే అనుసరించి అందరికీ బోధిస్తూ ఉంటారు. బైబిల్ గ్రంథము కూడా, బైబిల్ గ్రంథము దేవుడు 40 మంది ప్రవక్తల ద్వారా రాపించాడు. దేవుడు దీన్ని గుర్తుపెట్టుకోండి. అంటే టీచింగ్ మెథడ్ ద్వారా మనము పిల్లలకి బోధిస్తున్నాము, వాళ్ళ మైండ్లో క్రియేషన్ కలిగిస్తున్నాము. దేవునికి స్తోత్రం. కొంత క్రియేట్ చేస్తున్నాం. ఏ అనేటువంటి అక్షరాన్ని మైండ్లో పెడుతున్నాం. Teaching method. దేవునికి స్తోత్రం. దేవుడు ఈ సృష్టి అంతటిని కూడా టీచింగ్ మెథడ్ ద్వారానే తయారు చేశాడు. దేవునికి స్తోత్రం. దీన్ని మాత్రం మనం నమ్మం. మనం మాత్రం దేవుని మెథడ్నే తీసుకున్నాం. దేవుని మెథడ్ ఏందండి? టీచింగ్. రోజు దేవునికి స్తోత్రం. ఆది కాండము మొదటి అధ్యాయం నుంచి మనం చూస్తే, మొట్టమొదట దేవుడు కలుగునుగాక అని పలికాడు, కలిగింది. మూడవ రోజు చూడండి వరుసన అక్కడ ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. వెలుగుతున్నారు. ఆ అనేటువంటి అక్షరాన్ని చిన్నారుల యొక్క, మన పిల్లల యొక్క మైండ్లో ఏం చేస్తున్నారండి?
టీచింగ్ మెథడేనా టీచర్లు తీసుకునేది? అదే కదా. దేవుడు కూడా ఇప్పుడు ఇక్కడ ఏం చేశాడు? వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. స్తోత్రం, హల్లెలూయా. ఈ జలములను వేరుపరుచునుగాకని విశాలము క్రింది జలములను వేరుపరపగా రెండవ రోజు ఆకాశము, మూడవ రోజు మరి మనం చూసుకుంటూ వెళ్ళిపోతారా, భూమి సముద్రమును సృష్టించాడు. దేవునికి స్తోత్రం. 14వ వచనంలో నాలుగవ రోజు, మరి 11వ వచనం నుంచి చూస్తే మరి మీకు అక్కడ మూడవ రోజు కనబడుతుంది. మూడవ రోజు భూమిని, సముద్రమును, విత్తనములు ఇచ్చేటువంటి గ్రహములను, జ్యోతులను. దేవునికి స్తోత్రం. గ్రహాలు మనకి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. గ్రహములు వాటిని జ్యోతులు అన్నాడు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వేరు, గ్రహాలు వేరు. ఇక్కడ బైబిల్ గ్రంథములో 14వ వచనం నుంచి మనం చూస్తే జ్యోతులు అన్నాడు. ఈ జ్యోతుల వలన అంటే గ్రహాల వలన మనకి సూచనలు వస్తూ ఉంటాయి. సూచనలు అంటే వర్షం వస్తుందా, ఎండ వస్తుందా, వాతావరణ సూచన. దేవునికి స్తోత్రం. గ్రహాల వలన. ఆ తర్వాత కాలములు, చలికాలము, ఎండాకాలము, వర్షాకాలము, ఇవన్నీ కాలాలు కూడా గ్రహాల వలన ఏర్పడతాయి. ఈ గ్రహాలను సృష్టించిన వాడు, ఈ సృష్టి అంతా దేవుని చేతనే తయారు చేయబడ్డది. దేవునికి స్తోత్రం. దినములు ఏర్పడుతూ ఉంటాయి, సంవత్సరములు, నెలలు, ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను తయారు చేశాడు నాలుగవ రోజు. దేవునికి స్తోత్రం. ఐదవ రోజు మనం ప్రియులారా చూసినట్లయితే నీళ్ళన్నిటిని కూడా సముద్రాన్ని పేరు పెట్టాడు. ఆ సముద్రములలో అనగా నీటిలో నివాసం ఉండేటువంటి తిమింగలాలు, చేపలు, వివిధ రకాలైనటువంటి నీటి నివాస జంతువులన్నిటిని కూడా ఐదవ రోజు దేవుడు సృష్టించాడు. ఆరవ రోజు పశు, ఆయన స్వరూపమందు మనల్ని అందరిని కూడా మానవ నరుని యొక్క ఆత్మ. దేవునికి స్తోత్రం. అయితే ఇప్పుడు చెప్పండి, మాట క్రియేషన్ చేస్తున్నాడు. LKG నుంచి సైంటిస్ట్ వరకు, LKG నుంచి ఇంజనీర్, మనము అందరము కూడా దేవుని, నీలో దేవుడు తన ఆత్మను పెట్టి ఉన్నాడు. ఆయన దీపాన్ని ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ప్రయత్నములో దేవుడు మరి ఒక జాతిని ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహామును ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీళ్ళు మన యొక్క పితరులుగా మనకు కనబడుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. అందులో ప్రియులారా, మరి మోషేను ఏర్పాటు చేసుకొని ఈ మోషే ద్వారా ప్రపంచంలో దేవుని సువార్తను దేవుడు ప్రకటించాడు. దేవునికి స్తోత్రం. మోషే ద్వారా ప్రపంచమంతా కూడా దేవుని సువార్త వెళ్ళిపోయింది. తెలుసండి ఈ మాట? చూడండి, నిర్గమకాండము 9వ అధ్యాయము, 9వ అధ్యాయము నిర్గమకాండము 9వ అధ్యాయం. ఇందుకే నేను నిన్ను నియమించితిని. ఈ మాట ఎవరితో చెప్తున్నాడు తెలుసా అండి? దేవుడు పొదలో మోషేతో మాట్లాడి నా జనుల దేవుడు చెప్పాడు. చెప్పినప్పుడు మోషే ఫరో దగ్గరికి వెళ్ళి.